Welcome to our channel. ఈ రోజు నుంచి కూడా బుధగ్రహం ఈ రాశుల వారి యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ పెంచబోతూ ఉన్నాడు. ఆ రాశులు ఏంటో తెలియచేసుకుందాం. ఈ రోజు గ్రహాల రాకుమారుడు మిథున రాశిలోనికి అడుగుపెట్టాడు. ఈ మార్పులో కొన్ని రాశుల వారి బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతూ ఉంటుంది. గ్రహాల రాకుమారుడు బుధుడు ఇతడు 20 ఏళ్లలో ఉన్న వారికి సూచిస్తాడు. ఆశ్లేష మూల రేవతి నక్షత్రంలో బుధుడు అధిపతి. మిథున కన్యరాశులకు బుధుడు అధిపతి. బుధుడు స్వభావరీత్యా మంచి గ్రహం. అతడు శుభాలని అందిస్తాడు. బుధుడు తన కదలికలు మార్చుకుంటాడు. జూన్ 27న బుధుడు మిథున రాశిలో నడిపెడతాడు. బుధుడి శుభకోణం బలమైన మనసును ఆనందం, మంచి ఆరోగ్యం, అదృష్టాన్ని తెస్తుంది. బుధుడి యొక్క పెరుగుదల కొన్ని రాశులపై సానుకూల ప్రభావాలు చూపుతుంది. ఇదే సమయంలో జూన్ 29న బుధుడు కర్కాటక రాశిలో సంచరిస్తాడు. మిథున రాశిలో బుధుడు పెరగటం వల్ల ఏ రాశిలో వరకు మంచి రోజులు మొదలయ్యో తెలుసుకుందాం. తులారాశి వారికి బుధుడు ఉదయించడం వల్ల చాలా శుభదాయకం. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం లాభదాయకంగా ఉంటుంది. కానీ మార్కెట్ పరిశోధన చేయటం మర్చిపోవద్దు. సంతానానికి సంబంధించి కొన్ని శుభవార్తలు వింటారు. అవగాహనతో కెరీర్ నిర్ణయాలు తీసుకోవడం మంచిది. మీ ఆర్థిక పరిస్థితి కూడా బలంగా ఉంటుంది. సింహరాశి వారు మిథున రాశిలో బుధుడు సంచరించడం వల్ల సింహరాశి వారికి ప్రయోజనంగా ఉంటుంది. నిలిచిపోయిన పనులు పూర్తిగా చేస్తారు. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. కెరీర్లో కూడా విజయంతో పాటు స్నేహితుల మద్దతు కూడా లభిస్తుంది. ఆరోగ్యం బాగుంటుంది. దీంతో పాటు డబ్బు లాభం మొత్తం కనిపిస్తుంది. మిథున రాశి వారు బుధుడి కలయిక మిథున రాశి వారికి ప్రయోజనంగా ఉంటుంది. ఈ రాశి వారి ఆరాధన పట్ల ఆసక్తి చూపుతారు. ఆర్థిక ప్రయోజనాలతో పాటు నిలిచిపోయిన డబ్బును పొందే అవకాశం ఉంది. ఇదే సమయంలో ప్రయాణానికి వెళ్ళే అవకాశం ఉంది. మీ అదృష్టం మీకు పూర్తి మద్దతు ఇస్తుంది. దీంతో పాటు గౌరవం పెరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.